ఉన్నారు. Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి గొల్లబొమ్మ కాటన్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి పైన వచ్చేసి స్మాల్ మనకి హాఫ్ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ అనేది వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మనకి మంచి ఎల్లోకి ఆరెంజ్ కలర్ కలనేతలో ఉంది. బార్డర్ వచ్చేసి కలనేత. శారీ మిడిల్ మనకి ప్లెయిన్ వస్తుందండి. పై బార్డర్ వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ వస్తే కింద బార్డర్ వచ్చి ఇది వచ్చేసి మనకి కింద బార్డర్ వచ్చేసి గొల్లబొమ్మ టైప్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి క్లాత్ వచ్చేసి మెర్సిడైజ్డ్ కాటన్ అనేది వస్తుందండి. మనం నార్మల్ కాటన్ కంటే కూడా చాలా చాలా వరకు మనకి క్వాలిటీ అనేది చాలా బాగుంటది. గొల్లబొమ్మ కాటన్ చీరలు అండి చాలా డిఫరెంట్ గా ఉంటాయి. బార్డర్ వచ్చేసి కూడా మనకి మొత్తం హ్యాండ్ తో వచ్చేస్తుంది, మనకి వీవింగ్ లోనే వచ్చేసేస్తుంది బార్డర్ అనేది ఇలా వస్తుంది మనకి. ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లైన్స్ టైప్ లో ఇలా వస్తుంది మనకి పళ్ళు. శారీకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగే, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ప్రైస్ వచ్చి 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. గొల్లబొమ్మ కాటన్ చీరలో నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి మనకి 120 కౌంట్ అనేది వస్తుంది శారీ అనేది. శారీ కలర్ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో మనకి శారీ ఉంది. బార్డర్ వచ్చేసి టూ సైడ్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. అవుట్ లైన్ కూడా మనకి పైపింగ్ టైప్ లో వేరే కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది. పైన వచ్చేసి 1 ఇంచెస్ వస్తే కింద వచ్చేసి 2 ఇంచెస్ అనేది వచ్చింది. శారీ మిడిల్ అంతా మనకి ప్లెయిన్ వస్తుందండి. పైన వచ్చేసి మామూలుగా హెడ్ వరకు హాఫ్ వరకు వస్తే కింద మనకి ఫుల్ గా గొల్లబొమ్మ డిజైన్ లో వస్తుంది. మొత్తం మనకి వీవింగ్ లో వస్తుంది. ఇలా వస్తుంది మనకి బార్డర్. శారీకి పళ్ళు ఇలా లైన్స్ టైప్ లో మనకి టూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది వస్తుంది. Blouse running blouse. గొల్లబొమ్మ కాటన్ చీరలో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి ప్యూర్ బ్లాక్ కలర్ అండి. చాలా బాగుంది బ్లాక్ కూడా. దీనికి వచ్చేసి బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ రాలేదు, పైపింగ్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. బ్లాక్ మెరూన్ కలనేతలో వచ్చింది. శారీ మిడిల్ అంతా మనకి ప్లెయిన్ వచ్చింది. పై బార్డర్ వచ్చేసి ఒక 3 ఇంచెస్ బార్డర్ వస్తే కింద బార్డర్ వచ్చేసి ఫుల్ గా మనకి గొల్లబొమ్మ టైప్ లో డిజైన్ లో మనకి వీవింగ్ లోనే వస్తుంది. ఇలా వస్తుంది మనకి బార్డర్ అనేది. కింద బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ లో 2 ఇంచెస్ బార్డర్ అనేది ఉంది మనకి, పైపింగ్ అనేది ఉంది. పళ్ళు సేమ్ మనకి పైపింగ్ కలర్ శారీ కలర్ కాంబినేషన్ లో వచ్చేసి మనకి కలనేతలో వచ్చింది. దానికి రన్నింగ్ బ్లౌజ్. సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బ్రౌన్ షేడ్ అండి. చాలా లైట్ బ్రౌన్ షేడ్, దానికి బ్రింజాల్ కలర్ కలనేత వచ్చింది. మిడిల్ వచ్చేసి మనకి మిడిల్ వచ్చేసి కలనేత అండి. లైట్ ఇష్యూ బ్రౌన్ కి బ్రింజాల్ కలర్ బార్డర్ వచ్చేసి మనకి డార్క్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ లో వైలెట్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా ఇలా సేమ్ కలర్ కాంబినేషన్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అండి, డీసెంట్ కలర్స్. కింద బార్డర్. శారీస్ అనేది మనకి ఫ్రాక్ కూడా యూజ్ అవుతాయి అండి. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి. ఇది పళ్ళు. ఫ్రాక్స్ కూడా, లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి. దానికి బ్లౌజ్.
సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బ్రౌన్ కి బ్లాక్ కలర్ కలనేత అండి. మిడిల్ వచ్చేసి కలనేతలో ఉంది. లైట్ బ్రౌనిష్ కి మంచి డార్క్ బ్లాక్ కలర్ బార్డర్ వచ్చేసి మంచి డార్క్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్స్ బార్డర్స్ అనేది వచ్చింది. సేమ్ మోడల్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఓన్లీ కలర్స్ అనేది మారుతున్నాయి అండి. మనకి మోడల్ అంతా ఒకే టైప్ మోడల్. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి blouse, running plain blouse. Same model లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి టమోటా రెడ్ కి నేవీ బ్లూ కలర్ నేత అండి. శారీ అంతా అలా వస్తుంది మనకి. బార్డర్ వచ్చేసి మంచి dark navy blue colour combination వచ్చేసింది. అవుట్ లైన్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ అనేది ఉంది. శారీ వచ్చేసి మనకి వీడియోలో కంటే చాలా డార్క్ గా ఉంది, క్లాస్ గా ఉందండి కలర్. కలనేత కూడా మనకి నేవీ బ్లూ కి టమోటా రెడ్ అయ్యేసరికి మనకి శారీ కూడా కొంచెం షైనింగ్ టైప్ లో వచ్చింది. కింద బార్డర్ ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్ అనేది శారీకి పళ్ళు tomato red and green colour combination లో మనకి పళ్ళు అనేది వచ్చింది. Running blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బ్రౌన్ కి పింక్ కలర్ కలనేతలో వచ్చిందండి. బార్డర్ వచ్చేసి మనకి బ్లాక్ కి పింక్ కలనేత వచ్చింది. బార్డర్ వచ్చేసి మిడిల్ వచ్చేసి లైట్ బ్రౌన్ షేడ్ కి పింక్ కలనేత. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి రన్నింగ్ బ్లౌజ్. సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బ్రౌన్ కి గ్రీన్ కలర్ కలనేత అండి. మంచి బాటిల్ గ్రీన్ కలనేత కలర్, దాని వల్ల మిడిల్ కలర్ లైట్ వచ్చేసి బార్డర్ అనేది మనకి డార్క్ వస్తుంది అనమాట. కలర్ అయితే డిఫరెంట్ కలర్ కాంబినేషన్. మిడిల్ వచ్చేసి కలనేత ఉంది, బార్డర్ వచ్చేసి సింగిల్ కలర్ లో డార్క్ కలర్ లో వస్తుంది. శారీ అంతే ఇలా వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి రన్నింగ్ బ్లౌజ్. సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బ్రౌన్ కి బ్లాక్ కలర్ కలనేత అండి. లైట్ కాదు, డార్క్ బ్రౌన్ కి బ్లాక్ కలర్ కలనేత. శారీ వచ్చేసి మీకు వీడియోలో లైట్ గా ఉంది, వీడియోలో మీద శారీ అనేది మనకి డార్క్ ఉందన్నమాట. డార్క్ బ్రౌన్ కి బ్లాక్ కలర్ వచ్చేసరికి శారీ కూడా మనకి షైనింగ్ వచ్చింది. బార్డర్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. టూ సైడ్స్ బార్డర్ ఇలా వచ్చింది మనకి శారీ ఆల్ ఓవర్ గా క్లాస్ గా ఉందండి. ఇది కూడా మనకి కలనేత వల్ల నార్మల్ మీద కలనేత అనేది మనకి శారీ కూడా షైనింగ్ వస్తుంది. సింగిల్ కలర్ అయితే మనకి అంత లుక్ రాదు. కలనేతలు వచ్చేసి మనకి కాటన్ అయినా కూడా కొంచెం షైనింగ్ గా అన్నట్లు ఉంటది శారీ అనేది. ఇలా వస్తుంది మనకి పళ్ళు, దానికి రన్నింగ్ బ్లౌజ్.
సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. బాగా డార్కిష్ మెరూన్ కలర్. దాని కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా మంచి డార్క్ మెరూన్ కలర్ అనమాట. అవుట్ లైన్ పైపింగ్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి పికాక్ బ్లూ కాంబినేషన్ అండి. దీనికి వచ్చేసి పైన వచ్చేసి కంచి బార్డర్ అనేది ఉంది. కాంట్రాస్ట్ బ్లూ కి పింక్ కలనేతలో ఉంది. కంచి బార్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా సేమ్ పైపింగ్ వచ్చింది. ఈ శారీకి వచ్చేసి మనకి బార్డర్ అనేది డిఫరెంట్ గా వచ్చిందండి. కింద కడ్డీ బార్డర్ వచ్చేసి దానిపైన మనకి ఎలిఫెంట్ బార్డర్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు లైన్స్ టైప్ లో, రన్నింగ్ బ్లౌజ్. మెర్సిడైజ్ కాటన్ లోనే ఇది సెకండ్ మోడల్ అండి. ఇది వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. వీడియోలో మీద కూడా డార్క్, బాగా డార్కిష్ మెరూన్ కలర్. ఇది వచ్చేసి మనకి కింద డబల్ బార్డర్ లాగా వస్తే హంస అనేది, పైన వచ్చేసి సింగిల్ బార్డర్ అనేది వచ్చింది. కింద డబల్ ఉంటే పైన సింగిల్ వచ్చిందండి. అవుట్ లైన్ గ్రీన్ వచ్చింది, దానిపైన ఆరెంజ్ మంచి ఎల్లో షేడ్ లో వచ్చింది. ఇది హంస టైప్ లో థ్రెడ్ తోనే మనకి బార్డర్ అనేది ఉంది. హంస బార్డర్ ఉంది, కంచి బార్డర్. మిడిల్ అంతా ప్లెయిన్ వచ్చింది. కింద డబల్ సేమ్ పైన ఉన్న బార్డర్ డబల్ లో వచ్చింది. చాలా బాగుందండి. ఇది కూడా మనకి బార్డర్ అనేది చాలా లుక్ గా ఉంది. పళ్ళు వచ్చేసి దీనికి కూడా మనకి ఇలా పట్టీల టైప్ లోనే లైన్స్ టైప్ లో పళ్ళు అనేది వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్. సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి. మనకి శారీ వచ్చేసి పైన వచ్చేసి సింగిల్ బార్డర్ అనేది ఉంది. సేమ్ డిజైన్ కింద బార్డర్ లోనే సింగిల్ గా మనకి పైన ఉంది. దీనికి వచ్చేసి మెరూన్ అండ్ ఎల్లో కలర్ మెంతు కలర్ కాంబినేషన్ లో పైన కింద పైపింగ్ టైప్ లో ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది బార్డర్ కూడా మనకి థ్రెడ్ బార్డర్ ఏనండి. హంస్ ఉంది కదా, అది కూడా మనకి థ్రెడ్ బార్డరే. మిడిల్ అంతా ప్లెయిన్ వస్తుంది. కలర్ అయితే మంచి dark bottle green colour combination అండి. ఇది వచ్చేసి కింద బార్డర్ చాలా బాగుంది, నీట్ గా ఉంది. ముందు మెయిన్ మనకి బార్డర్ అనేది మొత్తం మనకి థ్రెడ్ బార్డర్ ఏనండి. జరీ కానీ పట్టు అలా కాకుండా ఓన్లీ థ్రెడ్ బార్డర్ అనేది ఉంది. పళ్ళు, దానికి బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్. సేమ్ మోడల్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి పర్పుల్ పింక్ అండి. బాగా డార్క్ ఇష్యూ. దీనికి కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ మెంత్ కలర్ కాంబినేషన్ లో ఉంది. శారీ అంతా మిడిల్ ప్లెయిన్ వస్తుంది. కలర్స్ అన్ని డార్క్ కలర్స్ అండి, ఇవైతే లైట్ కాదు, లైట్ అయితే చెప్తాను నేను. ఇది వచ్చేసి మంచి dark purple pink colour combination లో ఉంది. సేమ్ బార్డర్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి రన్నింగ్ బ్లౌజ్.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కొంచెం లైట్ కలర్ అయినా కూడా డిఫరెంట్ కలర్ అండి. ఎల్లోకి సీ గ్రీన్ కలర్ లో ఉంది మనకి శారీ అనేది. శారీ అంతే ఇలా వస్తుంది. మంచి ఎల్లోకి sea green colour combination. Border వచ్చేసి హంస టైప్ లో ఉంది. మిడిల్ అంతా శారీ ఇలా వస్తుంది. సేమ్ మోడల్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చి 999 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.